నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య జన్మదిన వేడుకలను యూత్ కాంగ్రెస్ యాదాద్రి జిల్లా మాజీ అధ్యక్షులు చల్లగురుగుల రఘుబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. భువనగిరి మున్సిపాలిటీ పరిధిలోని రాయగిరిలోని సహృద ఆశ్రమంలో అనాథ వృద్ధులకు ఆయన చేతుల మీదుగా ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజన సదుపాయం కల్పించారు. బీర్ల ఐలయ్య జీవితాంతం నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవిస్తూ ప్రజలకు ఇలాగే మరెన్నో సేవా కార్యక్రమాలు చేపట్టాలని వారు మనస్ఫూర్తిగా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బెండా సాయి సిద్ధార్థ్, దిడ్డికాడి హరినాథ్, కమ్మ ఉదయ్ కుమార్, సాల్వేరు ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు.
యాదాద్రి భువనగిరి బీసీ నేత, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు, ఆలేరు ఎమ్మెల్యే విప్పు శ్రీ బీర్ల ఐలయ్య గారి జన్మదిన సందర్భంగా నేడు సహృద అనాథాశ్రమంలో ఉదయం అల్పాహారము, ఇప్పుడు కేక్ కట్ చేయడం జరిగింది. మధ్యాహ్నం భోజన పంపిణీ. వీరందరి అనాథల ఆశీస్సులతో ఐలయ్య గారు నిండు నూరేళ్లు జీవించాలని, సుఖ సంతోషాలతో జీవితం గడపాలని, వారి సేవలు వంద సంవత్సరాలు ప్రజా జీవితంలో కొనసాగించాలని, వారి సేవలతోనే ప్రజలు అభివృద్ధి చెందాలని, ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, వీరి ఆశీస్సులు ఐలయ్య గారికి ఉండి వారి ప్రజా జీవితంలో ముందుకు పోవాలనే ఉద్దేశంతో ఇక్కడ కార్యక్రమం చేపట్టినది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ మరియు ఆలయ ప్రజలందరికీ, భువనగిరి జిల్లా ప్రజలందరికీ ఐలయ్య గారి తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ, ఐలయ్య గారికి శుభాకాంక్షలు తెలుపుతూ మరియు వారందరి ఆశీస్సులు ఐలయ్య గారికి ఉండాలని ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టినది. ఇక్కడ విచ్చేసిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.